తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు కోనిరెడ్డి. ఏటా ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజు హోలీ జరుపుకుంటారు. దీనినే హోళీగా, కామదహనంగా, కానుని పున్నమిగా, డోలికోత్సవంగా పిలుస్తారు. దేశవ్యాప్తంగా ఒక్కరోజు జరిగే ఈ హోళీ వేడుకను పరమేశ్వరుడు కొలువైన కాశీలో మాత్రం ఐదు రోజుల ముందుగా ఏకాదశి రోజు నుంచి మొదలవుతుంది. అయితే హోళీ వేడుకలు అంటే ఎక్కడైనా రంగులు రంగు నీళ్లతో జరుపుకుంటే కాశీలో మాత్రం చితాభస్మంతో జరుపుకుంటారు. ఈ వినూత్న శ్మశాన హోళీ వేడుక చూసేందుకు దేశం నలుమూలల నుంచి కాకుండా విదేశీయులు సైతం వస్తారు. శ్మశాన హోళీ జరుపుకోవడం వల్ల అష్టదరిద్రాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. కాశీలో హరిశ్చంద్ర ఘాట్ వద్ద చితిమంటలు ఇరవై నాలుగు గంటలు మండుతూనే ఉంటాయి. ఈ ఘాట్లో ఏకాదశి రోజు చితాభస్మాన్ని చల్లుకోవడంతో హోళీ వేడుకలు మొదలవుతాయి. ఈ సమయంలో నాగసాధువులు బంగ్ అనే మత్తు కలిగించేదాన్ని తాగుతారు. దీనినే పరమేశ్వరుడి మహాప్రసాదంగా భావిస్తారు. వేడుకకు ముందు చితికి మంగళహారతిచ్చి ఢమరుకం మోగించి దిక్కులు పిక్కటిల్లేలా పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారు. కేవలం మణికర్ణికా ఘాట్తో పాటు ఆ బూడిదను కాశీ విశ్వనాథుడి దేవాలయంలోకి కూడా తీసుకెళతారు. ఆ రోజును పురాణ కథనం ప్రకారం విశ్వనాథుడు పార్వతీదేవిని తీసుకుని కాశీనగరంలో అడుగుపెట్టిన రోజుగా వారు వచ్చిన సందర్భంగా రంగులు చల్లుకుంటూ తమ ఆనందాన్ని తెలియజేశారని చెబుతారు. అందుకు గుర్తుగా పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలపై రంగులు చల్లుతూ ఊరేగిస్తారు. ఈ సాంప్రదాయ వేడుకలకు ఆలయ ప్రధాన అర్చకులు ప్రాతినిధ్యం వహిస్తారు. సాధారణంగా చనిపోయిన వారికి శోక సంద్రంతో వీడుకోలు పలుకుతారు. మనం చూసుకుంటే హరిశ్చంద్ర ఘాట్ మొత్తం అలాంటి వాతావరణమే ఉంటుంది. కానీ రంగభరి ఏకాదశి నాడు మాత్రం అందుకు భిన్నంగా ఉంటుంది. శివభక్తులు కాలుతున్న మంటలపై పాటలు పాడుతూ నాట్యం చేస్తూ భక్తిలో మునిగి తేలుతూ ఉంటారు. ఒకరిపై ఒకరు బూడిద చల్లుకుంటూ హోళీ వేడుకలను జరుపుకుంటారు. విశ్వనాథుని సన్నిధిలో బూడిదతో రంగులు చల్లుకుంటూ హోళీ వేడుకలు జరుపుకోవడం వల్ల దయ్యాలు పిశాచాల బెడద తొలగిపోతుందని చాలా మంది నమ్మకం. అంతేకాదు, ప్రతికూల శక్తుల నుంచి విముక్తి లభిస్తుందని వీరు విశ్వసిస్తారు. ఈ భిన్నమైన వేడుకలను చూసేందుకు ప్రపంచం నలుమూలల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలిరావడం విశేషం.